భూమి మీద ఏర్పడిన 17వ పదార్థం క్లోరిన్ అండి. క్లోరిన్ అనేది మనకి వాయు రూపంలో మరియు భూమి యొక్క పైపొరల్లో మరియు సముద్రపు జలాల్లో కూడా ఉంటుంది. భూమి పైన దొరికే అన్ని మూలకాలలో క్లోరిన్ అనేది 20వ మూలకంగా ఉంటుంది. అంత పెద్ద మొత్తంలో మనకి క్లోరిన్ అనేది లభించిన దీని యొక్క అణువులు అనేవి సముద్రపు జలాలలో సోడియం పరమాణువులతో బంధించి మనకి సాల్ట్ని ఏర్పరచడం వల్ల భూమి పైన కొంచెం తక్కువగా దొరుకుతుంది. క్లోరిన్ వాయువు అనేది మనకి గాలిలో ఉన్నప్పుడు క్లోరిన్ పరమాణు అనేది స్వచ్ఛమైన స్థితిలో లభించదు. అది వేరే క్లోరిన్ పరమాణువుతో కానీ లేదా వేరే పరమాణువుతో చర్య జరిపి మనకి దాని ప్రోడక్ట్స్ ఏర్పరుస్తాయి. ఎక్కువ ఇది క్లోరిన్ వాయువు అంటే ఇంకో క్లోరిన్ పరమాణువుతో చర్య జరిపి క్లోరిన్ Cl2 వాయువును ఏర్పరుస్తుంది. Cl2 వాయువు అనేది మనకి గాలి కన్నా చాలా బరువైనది. దీన్ని ఎక్కడ మనకి యూజ్ చేశారంటే మొదటి ప్రపంచ యుద్ధంలో సైనికులను చంపడానికి ఈ వాయువును యూజ్ చేశారు. ఎలా అంటే సైనికులు మనకి బంకర్లో ఉండి యుద్ధాలు చేస్తారు కదా, వాళ్ళకి ఆక్సిజన్ అందాలంటే గాలి అనేది స్వచ్ఛంగా ఉండాలి. సో అట్లాంటి బంకర్లోకి ఇలాంటి క్లోరిన్ వాయువుని పంపడం వల్ల అక్కడ ఆక్సిజన్ లభ్యత అనేది తక్కువైపోయి సైనికులు ఆక్సిజన్ అందక చనిపోతారు. ఎందుకంటే గాలి కన్నా క్లోరిన్ బరువైంది కాబట్టి బరువైన వస్తువులన్నీ కిందికి పోతాయి కదా. సో తొందరగా భూగర్భానికి ఈ వాయువు అనేది ప్రసరణ జరుగుతుంది కాబట్టి అక్కడ వాళ్ళకి ఆక్సిజన్ అందక చాలామంది సైనికులు మొదటి ప్రపంచ యుద్ధంలో చనిపోయారు. సో ఇంకా దీన్ని ఎక్కడ యూజ్ చేస్తారంటే వాటర్ని శుభ్రపరచడానికి. ఎందుకంటే వాటర్లో మనకి ఆల్గే ఇంకా నాచు పెరుగుతుంది కదా, దీన్ని చంపడానికి క్లోరిన్ వాయువు అనేది యూజ్ చేస్తారు.